Fact number 1.
కొన్ని స్టడీస్ ప్రకారం భూమి మీద కూర్చొని తినడం వల్ల మన శరీరానికి మరియు మన మెదడుకు చాలా మంచిదంట.
Fact number 2.
కొన్ని దేశాలలో ఉన్న వారి సాంప్రదాయాల ప్రకారం కొత్తగా పెళ్లి చేసుకున్న జంట వారి తల్లిదండ్రుల ముందే శోభనం చేసుకోవాలంట.
Fact number 3.
ఈ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పేపర్ బుక్స్ను తయారు చేసిన దేశం చైనా.
Fact number 4.
సముద్రంలో ఉండే ఉప్పును బయటకు తీస్తే అది ఈ భూమి మొత్తం కప్పబడుతుంది.
Fact number 5.
20% మంది మగవాళ్ళు మరియు 13% మంది ఆడవాళ్ళు ఏదైనా పని చేస్తున్నప్పుడు బంచిక్ బంచిక్ వీడియోస్ చూస్తున్నారంట.
Fact number 6.
Finland దేశంలో పిల్లలకు 7 సంవత్సరాల వయసు వచ్చాకే వారిని స్కూల్లో జాయిన్ చేసుకుంటారంట.
Fact number 7.
2023 మరియు 2024 సంవత్సరంలో కేవలం మన భారతదేశంలోనే 6 బిలియన్ అంటే 600 కోట్ల మ్యాగీ నూడిల్స్ను ప్రజలు తిన్నారంట.
సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.